Fact number 1, Augustus Caesar చరిత్రలో అత్యంత ధనవంతుడు. జూలియస్ సీజర్ వారసుడు అగస్ట్ సీజర్ యొక్క సంపదను ఆధునిక విలువలతో లెక్కిస్తే 4.6 ట్రిలియన్ వరకు ఉంటుంది. ఇది మాన్సా పాసా కంటే ఎక్కువ లెక్కించబడింది. ఫ్యాక్ట్ నెంబర్ 2, 1913లో వియత్నాంలో చరిత్రనే మార్చేసే వ్యక్తులు ఒకే నగరంలో. ఆ సంవత్సరం Hitler, Stalin, Trotsky, Tito అందరూ ఒకే సమయంలో వియత్నాంలో నివసించేవారు. ఎవరు ఊహించగలరు భవిష్యత్తులో ప్రపంచాన్ని ప్రభావితం చేసే నేతలు ఒకే నగరంలో ఉండేవారని? Fact number 3, Alexander the Great జీవించి ఉన్నప్పుడే పాతాళంలో. ఇతను చనిపోయిన తరువాత 6 రోజుల పాటు తన శరీరం కుళ్ళలేదు. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం అతను గోయిలెన్ బెర్రెర్ సిండ్రోమ్ వల్ల ప్యారలైజ్ అయి బురదలో జీవించి ఉన్నప్పుడే తనని పూడ్చిపెట్టేశారు. ఫ్యాక్ట్ నెంబర్ 4, నెపోలియన్ భౌతికంగా చిన్నవాడు కాదు. చాలా మందికి నెపోలియన్ బోనపార్ట్ చిన్నవాడిగా గుర్తింపు ఉంది. కానీ నిజానికి అతని ఎత్తు 5.7, ఆ కాలానికి సగటు ఎత్తు ఉండేది. నెపోలియన్ కాంప్లెక్స్ అనే మాట అతని గురించి తప్పుగా ప్రచారమైంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, టమోటాపై కోర్టు కేసు. 1820లో న్యూజెర్సీలో టమోటాను విషపూరితమైనగా భావించి కోర్టులో విచారణ జరిపారు. చివరికి ఒక వ్యక్తి టమోటా తిని బతికిన తరువాత అది నిర్దోషని తేలింది.